నమస్తే, welcome to T V triple nine news. S C S T ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొంపెల్లి బిక్షపతి పదవి విరమణ అభినందన సభ ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో ఉపాధ్యాయ వృత్తిలో వారు చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ పూల రవీందర్ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఈ సంఘంలో సమావేశంలో పాల్గొన్న ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం వివిధ మండలాల, జిల్లాల రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ పాల్గొన్నారు. యానం విజయ్ కుమార్, మేడే రామకృష్ణ, బోయి రాములు, మంగళిపల్లి అయోధ్య, శరత్, యామిని, పాల్వాయి వెంకటయ్య, సంజీవ్, పవన్, బోయి అంజయ్య, బిలింగయ్య, బొడ్డు హుసేన్, ప్రభాకర్ రావు, విభాగం సంఘ సభ్యులు, ఇతర సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేర్లే పేర్లు అయితే ఉన్నాయి కానీ దగ్గర మీరు తీసిన ఫోటోలన్నీ కూడా నాకు వాట్సాప్ పెట్టు, న్యూస్ కవరేజ్.
కడియం శ్రీహరి గారు విద్యాశాఖ మంత్రి ఉన్నాడు. మరి అన్ని జీవోలకు సర్క్యులర్ జారీ చేయించి మరి మూడు వందల నలభై రెండు జీవోను కొనసాగించి ఉన్నత ఉన్నతమైన విద్యను సాధించడానికి మరి చేసినటువంటి కృషి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా ఎన్నో సమస్యలు, మరి సస్పెన్షన్ అయితేనేమి, ప్రమోషన్లు అయితేనేమి, మరి ఇంక్రిమెంట్లు అవకతవకలు అయితేనేమి, ఇట్లాంటి సమస్యలన్నిటి కూడా మరి పోరాటం చేసి తీసుకొచ్చిన మరి ఇవాళ నేను ఆ విధంగా ఇంత చేస్తే నాకు ఇవాళ నా జాతీయ నన్ను మరి ఇంత ఘనమైనటువంటి సన్మానం చేసినందుకు వారికి నేను రుణపడి ఉన్నానని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను.
అన్న మనోడేనా? అన్న మాలనా? మన మన మాదియా మాదియా మాలనా? మాదియా మాదియా మనోడేగా.
ఏది ఏమైనా కాలాతీతం అయింది వాస్తవమే, కానీ లేటు కావడం వల్ల కొంచెం జిగ్జిగా ఉండే జనం ఆగలేని పరిస్థితిలో వచ్చారు.
స్వామి.
అయినప్పటికీ మరి అందరికీ కూడా సజావుగా ఉండాలని మరి ఆలోచనతోటి నా జాతి వస్తే ఖచ్చితంగా చేయాలనే ఆలోచనతోటి ముఖ్యంగా నేను చేసుకున్నది నేను చేసుకున్న అదృష్టం ఏంటంటే, నా సంఘానికి నేను చేసుకున్న అదృష్టం ఏంటంటే, ఇలా నా పిల్లలు, నా కుమారులు, నా కోడళ్ళు వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా రాజీ పడొద్దని చెప్పి నన్ను మనోధైర్యం ఇచ్చారు.
ఓకే.
నేను అనుకున్నాను వద్దులే డాడీ, ఏదో మామూలుగా చేసుకొని ముందుకెళ్దాం అనుకున్నానంటే అది కాదు, నువ్వు ఇంత సేవ చేశావు, ఇన్ ఇన్ని సమస్యల మీద పోరాటం చేశావు, నీకు రానటువంటి వాళ్ళు లేరు, నీ పేరు చెప్తేనే అట్లా వస్తా ఉన్నారని చెప్పి నా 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 పుత్రుడు, నా కుమారుడు మరి భక్తిగా చేసి ఏది ఏమైనా నా పిల్లలు ఎక్కడ కూడా రాజీ పడకుండా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి నాకు ఇచ్చినటువంటి మనోధైర్యాన్ని ఇవాళ ఎంత ఘనమైనటువంటి సన్మాన కార్యక్రమానికి వాళ్ళు చేదోడుగా వాదోడుగా ఇచ్చినందుకు మీ అందరికీ, వారందరికీ మీరందరూ సహకరించినందుకు మరి చేయాలి.
మీరందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇదే మరి ఇదే ప్రేమ అభిమానాన్ని మరి నిరంతరం కొనసాగించాలని, మరి మీలో నేను ఒకటిగా, మీ నోట్లో నేనుగా, మరి నాలుకగా నన్ను చూడాలని, మీ ఇంట్లో ఒక సభ్యుడిగా నన్ను గమనించుకోవాలని, తీసుకోవాలని, మీ యొక్క ప్రేమాభిమానాలు ఈ విధంగా నిరంతరం కొనసాగాలని, మరి ఎల్లవేళలా మీకు సేవ చేయడానికి నేను నన్ను వాడుకోవడానికి మీ అంత కృతనిశ్చయతగా ఉన్నా చెప్పి మరి మీ అందరికీ మనం చేస్తూ చేస్తూ మరి ఏది ఏమైనా ఇవాళ ఇంత ఘనమైనటువంటి సన్మానం నేను ఇవాళ ఉమ్మడి జిల్లాలో నేను చేసినటువంటి సేవను, ఇవాళ నేను చేసినటువంటి నా జాతి నా జాతి ఉపాధ్యాయులకు, నా జాతి బిడ్డలకు నేను చేసినటువంటి గుర్తింపు సేవకు ఇవాళ ఉమ్మడి జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా, మరి సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ మరి అధ్యక్షులకు, కార్యదర్శులకు ఈ నిర్వహణ చేసినటువంటి మరి వారికి ముఖ్యంగా నా మా సహచర మిత్రుడు, మరి సా మన మా నా నా నన్ను వెంటంటి వెన్నంటి నడుపుతున్నటువంటి నా విజయ్ కుమార్ అన్న సోదరునికి మరి పేరు పేరున ఉదయం నమస్కరిస్తున్నా. ఎందుకంటే నా మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ ఇవాళ నిజామాబాద్ ఇక్కడ కాదు, దగ్గర దగ్గర నాలుగు గంటలు ఐదు గంటలు ప్రయాణం చేస్తే ఇక్కడికి రావాలి. ఇవాళ ఆ విధంగా నిజామాబాద్ నుంచి, కామారెడ్డి నుంచి, మరి సిరిసిల్ల నుంచి, మహబూబ్ నగర్ నుంచి, మరి వరంగల్ నుంచి ఈ విధంగా వచ్చినటువంటి వచ్చి నన్ను ఇంత ఘన ఘనమైనటువంటి సన్మానం చేసినందుకు మరి విజయాన్నకు, మరి నిజామాబాద్ మరి మరి వాయికకు అందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తూ, మరి ఇంత ఇంత అభిమానంతో మరి నన్ను చేసినందుకు మరి మీ అందరికీ నేను సదా మీ రుణ రుణపడి ఉంటానని చెప్పి మీరందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.
ఇప్పుడు మిగిలిపోయినటువంటి మరి మన రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు.
ఆ ప్రస్థానంలో మరి అక్కడ పాఠశాలను జీరో ఉన్నటువంటి పాఠశాలను, మూతపడ్డటువంటి పాఠశాలను పునరావృతం చేయడంలో అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎంఈఓలు కానీ, నా సహచర ఉపాధ్యాయులు అందరూ కూడా సహకారంతో, ఇక్కడ గ్రామ పెద్దలతోటి దాన్ని ఓపెన్ చేసి ఇవాళ పునరావృతం జరుగుతున్నటువంటి చాలా ఆనందదాయకంగా ఉంది. రెండు వేల రెండు వేల పద్దెనిమిది అదే మండలంలో మరి గుండ్లూరుగూడెం అనే పాఠశాల, ఆ పాఠశాల ప్రాథమిక అందరు జనరల్లో మనకు అందరికి వస్తాయి, కానీ స్పెసిఫిక్గా స్పెషల్గా మాకు రావాల్సినటువంటి రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి మా హక్కులు, మా జీవోలు మాకు రావాలని చెప్పి కడియం శ్రీహరితో కొట్లాడుతున్న సందర్భంలో పాపం ఉన్నటువంటి వెంకటరెడ్డి పిఆర్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఏంటి బాబు ఈయన ఎప్పుడు ఇదే దీని విషయాలు మాట్లాడుతుంటే నేను సవాల్ చేశాను కడియం శ్రీహరి విద్యాశాఖ మంత్రి. అవును ఎస్ సార్, జనరల్ సమస్యలు జనరల్కి వచ్చినా మాకు వస్తాయి, కానీ స్పెషల్గా నాకు త్రీ ఫార్టీ జీవో మీద మరి అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళు అడగలేని పరిస్థితి నేను అడగాలి కాబట్టి నాకు కావాల్సింది నాకు ఇది కాబట్టి అని చెప్పి కొట్లాడి త్రీ ఫార్టీ జీవో మీద ఉన్నతీకరణ అయితే పోవడానికి సర్క్యులర్ జారీ సంజీవ్ రంగరాజు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నప్పుడు దీన్ని అప్పుడున్నటువంటి ముప్పై మూడు జిల్లాల ఆ డిఓలకు సర్క్యులర్ జారీ చేయించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మరి నా జాతి కోసము అంచెలంచెలుగా పనిచేసి సంఘంలో పనిచేసుకుంటూ సమస్యలు ఉంటే పరిష్కారం దిశలో ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేసినటువంటి నా ప్రాథమిక సభ్యులందరికీ కూడా నాకు సహకరించినటువంటి ప్రతి జిల్లా బాధ్యులకు, జిల్లా కార్యకర్తలకు, మరి మండల కార్యకర్తలకు, సామాజిక సంబంధించిన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం చేస్తూ నాకు ఈనాడు మరి నేను చేసినటువంటి సేవకు ఇంత ఘనమైన సన్మానం నాకు ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ కాదు, ఇంకా వేరే టీచర్ల అయిన సమస్యలు ఉంటే కూడా మరి నా ద్వారా పరిష్కరించినటువంటి సందర్భాలు ఇప్పటిదాకా వేదిక మీద చాలామంది ఉపాధ్యాయులు మరి చెప్పడం జరిగింది. అది నాకు ఒక అనుభూతిగా నా నా సర్వీసులో మరి నేను నా నా టీచర్లకు ఒక సేవ చేసిన సంఘం ద్వారా ఒక సమస్య పరిష్కారం చేసినటువంటి తృప్తి నాకు కలిగిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. సరే, చివరిగా ఏది ఏమైనా ఇవాళ జరుగుతున్నటువంటి మార్పులో సామాజిక మార్పు అనేది ఇవాళ కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. వెనకట ఎవరో ఒక టీచర్ చెప్తే ఆయన ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి చెప్తే వినాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. ఇవాళ అందరం కూడా సామాజిక స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి, దృక్పథంతో నేను రెండు వేల తొమ్మిదిలో సంఘాన్ని స్థాపించి ఇవాళ అంచెలంచెలుగా అంచెలంచెలుగా మరి జిల్లా జిల్లాలుగా, రాష్ట్రంగా, నా రాష్ట్రంలో నాలుగు పర్యాయాలు రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతూ మరి సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర స్థాయిలో ఆర్జేడీ లెవెల్లో, డైరెక్టర్ లెవెల్లో మరి టీచర్లకు ఉన్నటువంటి సమస్యలు అయితేనేమి, మరి జీపీఎఫ్ సమస్యలు అయితేనేమి, మరి సర్వీస్ రూల్స్ అయితేనేమి, G O number forty two forty two G O number అయితేనేమి నాటు చేసినటువంటి సందర్భాలు మరి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నిజంగా కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, ఆనాడు గౌరవ దామోదర రాజనరసింహ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఈ ఎస్సీలకు జరుగుతున్నటువంటి, ఎస్సీలో ప్రమోషన్లు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారి దృష్టికి తీసుకుపోయినప్పుడు ఆనాడే నేను రెండు వేల రెండు వేల పన్నె రెండు వేల తొమ్మిదిలోనే నేను దీన్ని అడక్వేస్ అనే పదాన్ని మరి వారి అప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దామోదర దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇవాళ రకరకాలుగా కాకాలుగా మరి వాళ్లకు పదవుల కాంక్షలు చేసుకొని సంఘాన్ని ఏదో చీల్చేటువంటి కుట్రలో బాగా చేస్తే ఇవాళ అడక్వేస్ అనే పదాన్ని ఇవ్వాలంటారు. కానీ నేను రెండు వేల తొమ్మిదిలోనే దీన్ని ఈ సమస్యలు లేవదీసినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తాను. కానీ దురదృష్టవశాత్తు అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న క్రమంలో మరి నిజంగా దామోదర రాజనరసింహ గారు మాట ఇచ్చారు. ఏమని, తమ్ముడు ఇప్పుడు ఇది అయ్యేది కాదురా, మీరు సెక్రటరీకి రండి, ఒక నలుగురు ఎమ్మెల్యేలను పెట్టుకొని మరి ఎస్సీ యాక్షన్ ఎస్సీలో కమిషన్ పిలిపించి ఈ దీని మీద అడక్షన్ కమిటీ పనిచేసి దీని ప్రయత్నం చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. కానీ మా దురదృష్టవశాత్తు అప్పుడున్న తెలంగాణ ఉధృత పోరాటంలో బాగా ఉధృతంగా ఉన్న సందర్భంలో మరి ప్రభుత్వం కూలిపోవడం జరిగింది. కొత్త ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అప్పటి నుంచి అది కుంటుపడి సమస్య ఇప్పటి వరకు వస్తూ ఉంది. అయినప్పటికీ అప్పుడున్నటువంటి గౌరవ విద్యాశాఖ మంత్రులు మరి కడియం శ్రీహరి గారు మరి విద్యాశాఖ మంత్రులు ఉండే. కానీ నీకు ఒకటే, నేను జేఏసీలో ఉన్నప్పుడు టీటీసీ సంఘ టీటీజేఏసీలో నేను ఒక మెంబర్గా, నా సంఘం మెంబర్గా ఉన్నప్పుడు మరి నా సమస్య ఒకటే, విద్యాశాఖ మంత్రితో కొట్లాడవలసిన విషయం ఒకటే ఉండే.